పల్లీల తొక్కు నూరుతానా, నచ్చితే మీరు చేసుకోరి పచ్చడి చూసి. ఇట్లా వేయించుకోవాలి, వేగినవి దించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి, కొంచెం నూనె పోసి. నూనె కాలినాక మిరపకాయలు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. గోళ్ళయి మంచిగా గోళ్ళయి ఇక ఇట్లా గిన్నెలకు తీసుకోవాలి. ఒక ఐదు పొట్టు తీయని ఎల్లిపాయలు వేసుకోవాలి, ఒక ఐదు పొట్టు తీసిన వేసుకోవాలి, ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి, దంచుకోవాలి. ఒలిచిన మిరపకాయలు వేసుకోవాలి, ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఇక ఇట్లా దంగినాక పల్లీలు పోసుకోవాలి. పల్లీలకు పొట్టు తీయద్దు, పొట్టుతోటే బలం. ఇట్లా అక్కముక్క అయినాక చింతపండు వేసుకోవాలి. చింతపండులో నీళ్ళు పోయాలి, నూరుకోవాలి. ఇట్లా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇక ఇట్లా మెత్తగా నూరుకోవాలి. ఇక ఎత్తుకుంటాను కటోరలకి. మా తొక్కు నచ్చితే మీరు కూడా చేసుకోర్రి.